రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు బీజేపీ పార్లమెంట్లో ఆమోదించినటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా వాటిని రద్దు చేయాలని దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల సంఘటిత అసంఘటిత రంగం అంతా కూడా, కార్మిక వర్గం అంతా కూడా సమ్మెలో పాల్గొనాలని IFTU జాతీయ కమిటీ పిలుపునిస్తా ఉంది. ప్రధానంగా మోడీ వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి పన్నెండు సంవత్సరాల కాలంలో దేశంలో ఉన్నటువంటి కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సంస్థల్ని, సహజ వనరుల్ని మొత్తం కూడా కార్పొరేట్స్ రంగానికి అప్పగించింది. ఈ దేశంలో ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమ కూడా వంద శాతం వాళ్ళ ప్రభుత్వ రంగ పరిశ్రమగా లేదు, మొత్తం ప్రైవేట్ రంగానికి అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ డిమాండ్లకు అనుగుణంగా పరిశ్రమాధిపతుల, అదేవిధంగా కార్పొరేట్ సంస్థల డిమాండ్లకు అనుకూలంగా అను అనుగుణంగా వాళ్ళ ప్రయోజనాల కోసం ఇవాళ దేశంలో కార్మిక వర్గం వంద నూట యాభై సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని, చట్టాలని, సౌకర్యాలని వాళ్ళకు పణంగా పెట్టి, కార్పొరేట్ రంగానికి పణంగా పెట్టి ఆమోదించింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమలు చేయడానికి ఇవాళ ప్రకటించింది. కనుక ఇవన్నీ కూడా ఈ నాలుగు లేబర్ కోడ్లో ఉన్నటువంటి అంశాలు ఇవాళ ప్రభుత్వం చెప్తున్నట్టుగా అవి కార్మిక వర్గానికి అనుకూలంగా లేవు. ఇవాళ కనీస వేతనాలు, నియామక పత్రాలు ఇట్లాంటివన్నీ చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళ ప్రయోజనాల కోసం ఆయన చెప్తున్న దాంట్లో పేపర్ల వరకు తప్ప సారాంశంలో కార్మిక వర్గానికి ఉపయోగపడేటువంటి కాదు. బహుళజాతి సంస్థల యొక్క, కార్పొరేట్ సంస్థల యొక్క వాళ్లకు అనుకూలంగా వచ్చినటువంటి చట్టాలు కనుక పార్లమెంట్లో వాళ్లకు అనుకూలంగానే ఉన్నాయి తప్ప కార్మిక వర్గానికి లేవు. ప్రధానంగా కార్మిక సంఘాలు పెట్టడం కానీ, సమ్మెలు పెట్టడం కానీ భవిష్యత్తులో కష్టతరంగా అనేక మార్పులు చేశారు. అదేవిధంగా కనీస వేతనం ఎంతో ఏమిటో దాని ప్రాతిపదిక ఏంటో నిర్ణయించలేదు. అదేవిధంగా ఇవాళ మెజారిటీ కార్మికులకు కార్మికుల సంఖ్యను పెట్టి ఈఎస్ఐని అమలు చేయకుండా, పిఎఫ్ను అమలు చేయకుండా, అదేవిధంగా వాళ్ళని కార్మికులుగా గుర్తించకుండా అనేక వేతనాంక్షలు పెట్టినటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తంలో పరిశ్రమ అర్థాన్ని మార్చి మెజారిటీ కార్మికులకు ఈ చట్టాలు అమలు కాకుండా అనేక మార్పులు తీసుకొచ్చారు. కనుక ఈ మార్పులకు వ్యతిరేకంగా దేశంలో అన్ని కార్మిక సంఘాలు ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఈ వీటిని రద్దు చేయాలని డిమాండ్ తోటి సమ్మెకు పిలుపునిచ్చిన ఈ సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాం.